తెలంగాణలో కుండపోతగా కురిసిన వర్షం అపార నష్టాన్ని మిగిల్చింది. పలుచోట్ల రోడ్లు కోతకు గురికాగా ట్రాన్స్ఫార్మర్లు, స్తంభాలు నేలమట్టమై విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. ప్రాజెక్టుల కింద ఉన్న కాలువలు, చెరువులకు గండ్లు పడ్డాయి. వరదల్లో చిక్కుకొని 21 మంది మృత్యువాత పడ్డారు. వరదలకు దాదాపు 192 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. 464 పంచాయతీరాజ్ రహదారులు 575 కిలోమీటర్ల మేరకు దెబ్బతినగా సుమారు 421 కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు ఆ శాఖ అంచనా వేసింది. 1400 చోట్ల మిషన్ భగీరథ సరఫరా పైపులు దెబ్బతిని సుమారు 80 కోట్ల మేర నష్టం కలిగింది. పలుచోట్ల నీటి సరఫరాకు అవసరమైన విద్యుత్ లేక 5700 గ్రామాలకు సమస్యలు తలెత్తాయి. వరదల ఉధృతికి రాష్ట్రంలో 3117 స్తంభాలు, 127 ట్రాన్స్ఫార్మర్లు, 18 సబ్స్టేషన్లు దెబ్బతిన్నట్లు ఆ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. నీటిపారుదల శాఖ పరిధిలో 260 చెరువులు, కాలువలకు నష్టం వాటిల్లినట్లు ఆ శాఖ అధికారులు గుర్తించారు. ప్రాజెక్టుల కింద 64 కాలువలకు గండ్లు పడ్డాయి.